అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం వి.లావణ్య గారు రచించిన వికటమైన నవ్వు అనే కథను విందాం. ఈ కథ జూన్ 2011 చందమామలో ప్రచురింపబడింది. చాలా కాలం కిందట భద్రాచలం అడవులలో దారి పక్కనే ఒక ఆశ్రమం ఉండేది. ఆ ఆశ్రమంలో ఒక యోగి పొంగవుడు తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. ఆయన మంచి దృఢ శరీరం కలవాడు, నిగనిగలాడే నల్లటి మూరెడు గడ్డం కలవాడు. ఆ మహానుభావుడు దర్శనం చేసేసరికి ఎవరికైనా సరే చెయ్యెత్తి మొక్కుదామనిపించేది. ఆ యోగీశ్వరుడు ఈ అరణ్యంలోకి ఎప్పుడు వచ్చాడో, ఎలా వచ్చాడో, ఈ ఆశ్రమం ఎప్పుడు స్థాపించాడో పిట్టకైనా గుట్టు తెలియదు. తెలియకపోవటం చేత లోకులు తలకొక మాటగా చెప్పుకునేవారు. ఎవరేమనుకున్నా ఆయన లోకం ఉద్ధరించడానికి విచ్చేసిన మహానుభావుడని మాత్రం అందరూ నమ్మారు. తరుణోపాయం కోసం ఆయనను ఆశ్రయింపజూశారు. అయితే ఆ యోగి పొంగోడు ఎవరితోనూ మాట్లాడడు. ఆయన మౌనవ్రతుడు. ఆశ్రమంలో ఎత్తైన మండపం మీద పద్మాసనం వేసుకుని కూర్చుని ఉంటాడు. ఆయనకు ఈ ప్రపంచంతో సంబంధమే లేదా అని అనిపిస్తుంది చూసేవాళ్లకు. అందుచేత వచ్చేపోయే వాళ్ళంతా తమకు తోచిన తృణమో పణమో భక్తిపూర్వకంగా మండపం మీద ఉంచి స్వామికి ఒకసారి మొక్కి మరీ పోతూ ఉండేవారు. ఈ విధంగా దోపిడి దొంగలతో నిండి ఉన్న ఆ మహారణ్యంలో ఆ యోగీశ్వరుడి మూలాన జనసంచారం రోజు రోజుకి ఎక్కువ కాదొచ్చింది. దీని ఫలితంగా అరణ్య ప్రాంతంలో దోపిడీలు, దొంగతనాలు తగ్గిపోవలసింది. కానీ అలాంటిదేవీ కనిపించలేదు సరిగా అంతకంతకు చోరీలు మరీ ఎక్కువ అవుతూ వచ్చినాయి. ఒకనాటి రాత్రి 11 గంటలకు ఆ మార్గాన ఒక బండి పోతున్నది. ఆ బండిలో ముగ్గురు స్త్రీలు, ఇద్దరు పురుషులు, ఒక పిల్లవాడు ఉన్నారు. ఆ స్త్రీల వంటి నిండా ఆభరణాలున్నవి. హఠాత్తుగా ఒక దొంగల నాయకుడు బండిని అటకాయించాడు. వాడి తలగుడ్డ, మెరిసే కనుగుడ్లు, కోరమీసాలు, చేత దుడ్డుకర్ర, ఈ వేషం చూస్తే బండిలో వాళ్లకు పై ప్రాణాలు పైన ఎగిరిపోయేటట్టుగా హడలు పుట్టింది. ఒక్కళ్లకు నోట మాట పెగలలేదు. దొంగల నాయకుడు దుడ్డుకర్రతో నేల మీద టక్ టక్మని కొడుతూ వాళ్లను సమీపించి, నా మాటలు జాగ్రత్తగా వినండి. నేను వృత్తి చేత దొంగనే అయినా నాదంతా ఒక పద్ధతి. నాకు కావలసింది మీ ధనం అంతే, ప్రాణాలు కాదు. మాట్లాడకుండా నగానట్రా తీసి ఇక్కడ పెట్టి వేశారంటే మీకే భయం ఉండదు. కాదు కూడదు అని మీరు ఎదురు తిరిగినా గోల చేసినా అదుగో ఆ పొదల చాటున ఉన్న నా జట్టు వాళ్ళను చూశారా? ఆ 10 మంది వచ్చేసి చేయవలసిన పని అంతా చేసిపోతారు. ఒక్కసారి వాళ్ళకి సైగ చేశానో మరి చూసుకోండి అని హెచ్చరించాడు. బండిలో వాళ్ళు ఒకసారి ఆ దొంగల నాయకుడు చూపిన పొదవైపు చూశారు.
అందులో భయంకరమైన తలలు కనిపించేసరికల్లా వాళ్లకు గుండె ఆగిపోయినంత పని జరిగింది. చేసేది లేక పురుషులు తలలు వంచుకున్నారు. స్త్రీలు తమ నగలన్నీ ఒలిచి నాయకుడు ఎదుట పెట్టారు. అప్పుడు నాయకుడు వారిని ఇక వెళ్ళండి అని హెచ్చరించి ఆ ధనం పట్టుకుని అక్కడ నుంచి మాయమయ్యాడు. తరువాత మరికొంతసేపటికి అదే దారిని ఒక వర్తకుడు కాలినడకన వస్తూ ఉన్నాడు. యథాప్రకారం దొంగల నాయకుడు అతడికి అడ్డం వెళ్ళి డబ్బు లేకుంటే నీ ప్రాణం అని బెదిరించాడు. ఆ వర్తకుడు చాలా మొండివాడు, యుక్తిపరుడును. వాడు దొంగ మాటలకు బదులుగా ఉన్నది నా వద్ద కొంచెం డబ్బు, అయితే అది నాది కాదు అన్నాడు నదురు బెదురు లేకుండా. దొంగల నాయకుడు వినిపించుకోలేదు. అప్పుడు వర్తకుడు తన దగ్గర ఉన్న డబ్బు నాయకుడు చేతులలో పెడుతూ, పొదల మాటన ఉన్న పెద్ద మనుషుల్లారా, మీ నాయకుడి చేతికి 1000 వరహాలు ఇచ్చాను, మీరు దగా పడక మీ మీ వంతులు గుంజుకోండి అన్నాడు. ఇలా అరిచిన వర్తకుడికి నాయకుడు దుడ్డుకర్రతో రెండిచ్చాడు. దెబ్బతో వర్తకుడు పారిపోయి అరణ్యం దాటి ఒక సత్రం చేరుకున్నాడు. అక్కడ సత్రంలో ఆ సమయాన రాజభటులు దండనాయకుడు విడిచేసి ఉన్నారు. వర్తకుడు వాళ్లతో తన సంగతి వెళ్ళబోసుకున్నాడు. అప్పుడు రాజభటులు అతనితో, వాడెక్కడో మాకు చూపవయ్యా, నిమిషంలో పట్టేస్తాం అన్నారు. అంతా కలిసి దొంగలుండే ఆ ప్రాంతానికి చేరుకున్నారు. రాజభటులు ఒకచోట దాగి ఉన్నారు. వర్తకుడు ముందుకు నడుస్తూ అతని వెంట దండనాయకుడిని మాత్రం తీసుకువెళ్ళాడు. ఇద్దరే రావడం గమనించి దొంగల నాయకుడు వాళ్ళను అటకాయించడానికి ముందుకు వచ్చాడు. డబ్బు లేదా ప్రాణం, అదిగో చూశారు కదా పొదల మాటన మా పటాలం అన్నాడు దుడ్డు కర్రతో నేల మీద టకమని కొడుతూ. దండనాయకుడు కత్తిసాము గరిడీలు నేర్చిన మొనగాడు. వెంటనే ఈల వేసి దొంగల నాయకుడికి పైన కలయబడ్డాడు. వాడిని కింద పడగొట్టి ఉడుం పట్టు పట్టి గట్టిగా పట్టుంచి, వీడి పని నే చూస్తా, మీరు పోయి ఆ పొదల మాటను పొంచి ఉన్న వీడి ముఠా వాళ్ళని పని పట్టండి అని భటులకు ఆజ్ఞాపించాడు. రాజభటులు ఉరకలేసుకుంటూ పొదల మాటను పొంచి ఉన్న దొంగల ముఠా మీదకి వెళ్ళారు. వాళ్లలో ఒక్కడు కదలలేదు, మెదలలేదు, ఎదుర్కోలేదు, తప్పించుకోబోలేదు. రాజభటులు వాళ్ళను కర్రలతో కొట్టినా ఎక్కడి వాళ్ళు అక్కడే ఉండిపోయారు. ఇదేమిటా అని పరిశీలించి చూస్తే ఆ మనుషులుగా కనపడే వాళ్ళంతా ఒట్టి గడ్డి బొమ్మలు. తలకాయలకు మాత్రం మనుషులకు లాగానే పెద్ద పెద్ద పాగాలు చుట్టి ఉన్నాయి. దొంగల నాయకుడి తెలివికి అందరూ ఆశ్చర్యపోయారు. యోగీశ్వరుడి ఆశ్రమం అక్కడికి దగ్గరలోనే ఉన్నది కనుక రాత్రికి ఆశ్రమంలో కాలక్షేపం చేద్దామనుకుని అంతా వెళ్ళారు. చూడబోతే అక్కడ స్వామి లేడు. దండనాయకుడి ఆజ్ఞ ప్రకారం భటులు అందరూ పోయి ఆశ్రమంలో రకరకాల దొంగ సొమ్ములు కొల్లలుగా కనిపించినాయి.
అవన్నీ వాళ్ళు చిక్కించుకున్నారు. తరువాత ఇంకా బాగా వెతికేసరికి నిగనిగలాడే మూరెడు నల్లటి గడ్డం ఒక గోడకు వేలాడుతూ కనపడింది. అందరూ దానిని వింతగా చూడసాగారు. అప్పుడు చేతులు బంధించబడి ఉన్న దొంగల నాయకుడు వాళ్ళను ఉద్దేశించి, ఏమిటయ్యా వింతగా చూస్తున్నారు? అది నా పగటి వేషం. ఆ వేషంలోనే నేను మౌనం దాల్చి ఉండగా భయంతో నన్ను పూజించి కానుకలు అర్పిస్తున్నారు మీరు. ఇది నా రాత్రి వేషం. ఇప్పుడు ఈ విధంగా సత్కరిస్తున్నారు. ఎన్నాళ్ళు మోసగించినా ఒకరోజు పట్టుబడక తప్పదు కదా. సరే కానివ్వండి, ఇది కాకపోతే మరో నాటకం, మరొక వేషం అంటూ వికటమైన నవ్వు నవ్వాడు. ఇదండి ఈ కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.